Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. నేను మీ సరళ. ఈరోజు నేను రెసిపీ వచ్చి తల మేక తలకాయ కూర ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, ఎండింగ్ వరకు చూడండి. ఈజీగా చేయొచ్చు ఈ కర్రీ ఎలాగా అనేది ఫుల్ వీడియో చూసేసేయండి. తలకాయ కూర వన్ కేజీ తలకాయ కూర తీసుకున్నాను. మంచిగా కడగాలి. మూడు నాలుగు సార్లు కడిగితే దాంట్లో ఉన్న చూర చూర బొక్క ఉంటుంది, అదంతా వచ్చేస్తుంది కిందికి. పైన అంతా అది కడిగి మంచిగా తీసుకొని అందులో ఉల్లిగడ్డ, టమాటో, కొత్తిమీర ఇట్లా కలుపుకోవాలి మంచిగా. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కిలో తలకాయ కూరకి నేను పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల అల్లం ఎల్లిగడ్డ తీసుకున్నాను. రెండు స్పూన్ల పసుపు, చిన్న టేబుల్ స్పూను రెండు స్పూన్ల పసుపు వేసినాను. కారము నాలుగు స్పూన్లు వేసినాను. ఆ స్పూన్ చూసారు కదా, మీడియం సైజ్ స్పూన్ తోటి నాలుగు స్పూన్ల కారం వేయాలి. ఈ తలకాయ కూరలో ఇవన్నీ మసాలాలు కలుపుకొని మంచిగా మిక్స్ చేయాలి. అన్నీ కలిపి తర్వాత అందులో ఉప్పు, మనకు టేస్ట్కి తగ్గినంత ఉప్పు కూడా వేయాలి. నేను దొడ్డుప్పు వేస్తున్నాను, ఎందుకంటే దొడ్డుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలిపి ఆయిల్ కూడా మనకి ఎంత కావాలనో అంత ఆయిల్ వేసుకోవచ్చు. మనం తక్కువ ఆయిల్ తినే వాళ్ళం అయి ఉంటే తక్కువ వేసుకోవాలి. నేను దాంతో మూడు స్పూన్లు వేసినాను. ఆయిల్ స్పూన్ ఉంటుంది కదా, మీడియం సైజు, మూడు స్పూన్లు ఆయిల్ వేసినాను వన్ కేజీ తలకాయ కూరకి. మీరు ఎంత అయితే వేస్తారో అది మీ ఇష్టము. ఇదంతా మళ్ళీ ఒకసారి మంచిగా చేతితోనే కలపాలి, స్పూన్లతోటి అది కాకుండా చేతితోటే కలపాలి. తలకాయ కూర అన్నీ పాతకాలం పద్ధతిలో తలకాయ కూర చేస్తాం కదా, పాతకాలం పద్ధతిలోనే బాగుంటుంది. ఇట్లా అన్నీ కలిపి ఎసరు పోసుకొని ఇంకా కుక్కర్లో కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి మంచిగా. ఒక మూడు విజిల్స్ వస్తే చాలు, మరీ ఎక్కువ విజిల్స్ పెడితే ఉడికిపోతుంది ముక్క అనేది మొత్తము. అట్లా కాకుండా ఇట్లా ఒకసారి మంచిగా కలిపేసుకొని విజిల్ పెట్టేసేయాలి మనం. ఇంకా నేను మూడు విజిల్స్ పెట్టినాను చూడండి.
దించిన తర్వాత చూడండి ఇలా అవుతుంది. మరీ ఎసరు కూడా ఎక్కువ చేసుకోవద్దు, మీడియంగా ఎసరు చేయ ఎసరు ఉండేటట్టు చూసుకోవాలి కూరలో. లాస్ట్లో గరం మసాలా కలిపినాను, రెడీ అయిపోయింది కర్రీ. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా వచ్చింది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. Subscribe my channel.